ఈరోజు మనం ఒక థ్రిల్లింగ్, మైండ్ బ్లోయింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఒక మనిషిని ఇరవై ఏళ్ల నుంచి చంపడానికి బాంబ్ బ్లాస్ట్లు, స్నైపర్ అటాక్స్, పాయిజన్ అటెంప్ట్స్, కొత్త కొత్త ప్లాన్స్ అన్నీ ట్రై చేశారు. కానీ ఒక్కసారి కూడా సక్సీడ్ అవ్వలేదు. ఎవరు ఈ వ్యక్తి? ఆయనే vladimir putin. నలభై మూడు సార్లు putin మీద దాడులు జరిగినా సేఫ్గా బయటపడ్డాడు. మన మైండ్లో క్వశ్చన్స్ రావచ్చు, రైట్? putin ఎలా ఈ డేంజర్స్ నుంచి తప్పించుకుంటున్నాడు? ఇది లక్కా? ఎందుకు ఈ దాడులు జరుగుతాయి? ఎందుకు చాలామంది అతనిని టార్గెట్ చేస్తున్నారు? అతని సిక్స్ లేయర్ సెక్యూరిటీ సిస్టంలో ఏముంది? putin మీద జరిగిన ప్రతి Assasi*nation అటెంప్ట్, అతని వరల్డ్ క్లాస్ సెక్యూరిటీ లేయర్స్ గురించి చాలా క్లియర్గా ఈరోజు వీడియోలో చూద్దాం. ఒక మనిషి ప్రెసిడెంట్ అవగానే ఫస్ట్ డే నుంచి బాంబ్స్, గన్స్, సీక్రెట్ ప్లాన్స్తో attacks start. Vladimir Putin Russia president. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అతను ప్రెసిడెంట్ అయినప్పుడు డేంజర్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. Russian mafia, Uzbekistan militants, Chechen separatists ఎల్లు putin ని ఫినిష్ చేయడానికి ట్రై చేశారు. కానీ ప్రతిసారి putin తప్పించుకునేవాడు. ఎలా? ఎందుకు? అలానే putin మీద జరిగిన మర్డర్ అటెంప్ట్స్ ని డీప్గా, చాలా సింపుల్గా చూద్దాం. అటాక్ ఒకటి, రష్యన్ మాఫియా బాంబ్ ప్లాట్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో vladimir putin రష్యా ప్రెసిడెంట్ అయ్యాడు. కానీ putin అంత ఈజీగా స్టార్ట్ అవ్వలేదు putin మామ జర్నీ. రష్యాలో అప్పుడు ఆర్గనైజ్డ్ క్రైమ్ గ్యాంగ్స్ అంటే రష్యన్ మాఫియా ఫుల్ పవర్లో ఉన్నారు. ఈ మాఫియా వాళ్ళు డ్రగ్స్, వెపన్స్, స్మగ్లింగ్ లాంటి క్రైమ్స్ చేస్తూ రష్యాని కంట్రోల్ చేసేవాళ్లు. putin ప్రెసిడెంట్ అయ్యాక ఎనఫ్ is enough, అంటే అది అయితే అది అని డిసైడ్ అయ్యాడు. అలా అయినా ఈ క్రైమ్స్ ని అదుపు చేయడానికి స్ట్రిక్ట్ రూల్స్, లాస్ పెట్టాడు. ఈ క్రైమ్స్ వాళ్ల పోలీస్కి పూర్తి పవర్స్ ఇచ్చి మాఫియాని కంట్రోల్ చేయాలని ఆర్డర్స్ ఇచ్చాడు. ఈ రూల్స్ వాళ్ళ మాఫియా వాళ్ళకి చాలా కోపం వచ్చింది. ఈ putin ఎవడు మన బిజినెస్ ని ఆపుతున్నాడు అని putin ని ఎలాగైనా చంపాలని ఒక మాస్టర్ ప్లాన్ చేశారు. ప్లాన్ ఏంటి అంటే putin కార్లో బాంబ్ పెట్టి కార్ని పేల్చేయాలి అని డిసైడ్ అయ్యారు. ఈ బాంబ్ చాలా డేంజరస్, దాంట్లో కార్ని అలానే putin ని పూర్తిగా పేల్చేసేయాలి అని ప్లాన్ వేశారు. కానీ మామా, Putin security team super sharp. వాళ్ళు మాఫియా ప్లాన్ని ముందే పసిగట్టారు. కార్ని చెక్ చేసినప్పుడు బాంబు కనిపించింది. సెక్యూరిటీ టీం వెంటనే బాంబ్ని డిఫ్యూజ్ చేశారు. తర్వాత మాఫియా వాళ్లలో కొంతమందిని పోలీస్ అరెస్ట్ చేసి జైల్లో వేశారు. కొంతమందిని చంపేశారు. అటాక్ రెండు, ఉజ్బెకిస్తాన్ మిలిటెంట్స్ సీక్రెట్ ప్లాన్. అదే ఇయర్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో putin ఒక ఫారిన్ ట్రిప్కి వెళ్లాడు ఉజ్బెకిస్తాన్కి. ఉజ్బెకిస్తాన్ అంటే సెంట్రల్ ఆసియాలో ఒక కంట్రీ. ఈ విజిట్ స్టేట్ విజిట్, అంటే ఆఫీషియల్ గవర్నమెంట్ వర్క్ కోసం. కానీ మామా, అక్కడ కూడా డేంజర్ వెయిటింగ్. ఉజ్బెకిస్తాన్లో మిలిటెంట్స్ అంటే ఉగ్రవాదులు సీక్రెట్గా ప్లాన్ చేశారు putin ని ఫినిష్ చేయడానికి.
ఈ ఉగ్రవాదులు చాలా కన్నింగ్. వాళ్లు putin హోటల్లో, రోడ్లో ఏదో ఒక్క ఛాన్స్లో అటాక్ చేయాలి అని ప్రీప్లాన్ చేశారు. ప్లాన్ ఏంటి? Maybe bomb, maybe guns, exact details సీక్రెట్గా ఉంచారు. కానీ చాలా డేంజరస్ ప్లాట్. వాళ్లు putin షెడ్యూల్ని, మూవ్మెంట్స్ని ట్రాక్ చేశారు. చాలా సైలెంట్గా ప్లాన్ చేస్తున్నారు. కానీ putin ఉజ్బెకిస్తాన్ పోలీస్కి ఈ ప్లాన్ గురించి ముందే ప్లాన్ లీక్ అయింది. పోలీస్ డిపార్ట్మెంట్ వెంటనే యాక్షన్లో దిగింది. ఉగ్రవాదుల సీక్రెట్గా ఉన్న ప్లేసెస్ మీద రైడ్స్ చేశారు. ఈ మిలిటెంట్స్ని అరెస్ట్ చేసి వాళ్లని జైల్లో వేశారు. putin కి ఈ అటాక్ గురించి తెలిసిన తర్వాత కూడా కూల్గా తన విజిట్ కంప్లీట్ చేశాడు. అటాక్ మూడు, చెచెన్ సెపరటిస్ట్స్ రిమోట్ బాంబ్. రెండు వేలు సంవత్సరంలో ఇంకో డెడ్లీ అటాక్. ఈసారి చెచెన్ సెపరటిస్ట్స్ అంటే రష్యాలో కొన్ని రెబల్ గ్రూప్స్ putin ని టార్గెట్ చేశారు. చెచ్నియా అంటే రష్యాలో ఒక రీజియన్. వాళ్లు రష్యా నుంచి సెపరేట్ అవ్వాలని ఫైట్ చేస్తున్నారు. putin వాళ్ల మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నాడు. సో వాళ్లకి ఫుల్ కోపం వచ్చింది. వాళ్ల ప్లాన్ ఏంటంటే putin మోటర్కేడ్ మీద అటాక్. మోటర్కేడ్ అంటే putin కార్తో పాటు వచ్చే security cars, bikes, full convoy. ఈ Chechen separatists remote control bomb use చేశారు. ఈ బాంబ్ చాలా పవర్ఫుల్, కాన్వాయ్ని పూర్తిగా డిస్ట్రాయ్ చేయగలిగే బాంబ్. సో ఈ మాస్టర్ ప్లాన్తో బ్లాస్ట్ జరిగింది. కొన్ని బాడీగార్డ్స్కి గాయాలయ్యాయి, కార్స్ డ్యామేజ్ అయ్యాయి. కానీ putin కార్ స్పెషల్గా డిజైన్ చేశారు, bomb proof, bullet proof. Putin సేఫ్గా ఎస్కేప్ అయ్యాడు. సెక్యూరిటీ టీం వెంటనే ఏరియాని లాక్డౌన్ చేసి అటాకర్స్ని ట్రాక్ చేయడానికి ట్రై చేశారు. ఈ అటాక్లో putin ని టచ్ చేయలేకపోయారు. కానీ చాలా క్లోజ్ కాల్ అయినా కూడా putin తప్పించుకున్నాడు. రెండు వేల రెండులో జరిగిన అటాక్స్. రెండు వేల రెండు మామా putin లైఫ్లో full danger year. First attack జరిగింది క్రిమియాలో. ఇది ఉక్రెయిన్లో ఒక పార్ట్. putin అక్కడ స్టేట్ విజిట్లో ఉన్నాడు. ఆఫీషియల్ మీటింగ్స్ కోసం వెళ్లాడు. సో putin కోసం హోటల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేశారు. టేబుల్ మీద బ్రెడ్, బటర్ మరియు జామ్ ఉన్నాయి. కానీ ఈ జామ్ నార్మల్ కాదు. ఇది డెడ్లీ పాయిజన్తో మిక్స్ చేశారు. Poison jam. ఇక్కడ ప్లాన్ ఏంటి అంటే putin జామ్ తిని సైలెంట్గా పడిపోతాడు. ఎలాంటి శబ్దం లేకుండా, ఎలాంటి ట్రాకింగ్ లేకుండా చాలా సులభంగా చంపేద్దాం అని ప్లాన్ వేశారు. కానీ సాధ్యం అవ్వలేదు. ఈ ప్లాన్ ఎవరు వేశారో ఎగ్జాక్ట్ డీటెయిల్స్ సీక్రెట్. కానీ చాలా కన్నింగ్ ప్లాన్. ఎనిమీస్ హోటల్ కిచెన్లో వర్క్ చేసే స్టాఫ్తో లేదా సప్లయర్స్తో సీక్రెట్గా పాయిజన్ జామ్ని టేబుల్ మీద పెట్టించారు. చాలా సైలెంట్గా. putin ఈ బ్రేక్ఫాస్ట్ కోసం కూర్చున్నాడు. కానీ తన టీంలో స్పెషల్ ఫుడ్ టెస్టర్స్ ఉన్నారు. ఈ టెస్టర్స్ జాబేంటి? putin కి ఫుడ్ సర్వ్ చేసే ముందే టేస్ట్ చేసి సేఫ్ ఆ లేదా చెక్ చేయడం. ఒక టెస్టర్ జామ్ని స్పూన్లో తీసుకుని టేస్ట్ చేశాడు. ఏదో కొంచెం తేడాగా ఉంది అని గమనించి వెంటనే ల్యాబ్ టెస్ట్ చేశారు.
ఆ జామ్లో డెడ్లీ పాయిజన్ ఉంది అని కన్ఫర్మ్ అయింది. సెక్యూరిటీ టీమ్ హోటల్ కిచెన్ని, స్టాఫ్ని, సప్లయర్స్ని ఇన్వెస్టిగేట్ చేశారు. ప్లాన్ ఫెయిల్ అయింది. putin ఈ జామ్ని టచ్ కూడా చేయలేదు. అదే రెండు వేలు సంవత్సరంలో మాస్కోలో, రష్యాలో బాగా ప్రసిద్ధి అయిన రెడ్ స్క్వేర్లో గ్రాండ్ పరేడ్ జరుగుతోంది. మంచి రద్దీగా ఇది జరుగుతోంది. ఈ ప్రోగ్రాంకి putin చీఫ్ గెస్ట్గా స్టేజ్ మీదకి వచ్చాడు. కానీ ఈ ప్రోగ్రాంకి దగ్గరలో ఒక బిల్డింగ్లో కొంతమంది స్నైపర్స్, అంటే దూరం నుంచి షూట్ చేసే ఎక్స్పర్ట్స్ ఉన్నారు. స్నైపర్ స్కోప్లో putin ని గురిపెట్టారు. వాళ్ల ప్లాన్ ఏంటి అంటే పరేడ్లో putin స్పీచ్ ఇస్తున్నప్పుడు ఒక్క బుల్లెట్తో putin మామాని చంపేద్దాం అని. కానీ Russia's elite security team, Federal Protective Service F S A అని ఫూల్ చేయడం చాలా కష్టం. ఎఫ్ఎస్ఓ అంటే putin లాంటి బిగ్ లీడర్స్ని ప్రొటెక్ట్ చేసే స్పెషల్ ఫోర్స్. వాళ్లు పరేడ్ ముందే ఎవరి బిల్డింగ్, ఎవరి స్ట్రీట్ కార్నర్ చెక్ చేస్తారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది, రెడ్ స్క్వేర్లో స్నైపర్స్ ఉన్నారు అని. ఎఫ్ఎస్ఓ కమాండోస్ వెంటనే యాక్షన్ మోడ్లోకి వచ్చి సైలెంట్గా బిల్డింగ్లో ఎంటర్ అయ్యారు. స్నైపర్స్ని పక్కాగా అరెస్ట్ చేశారు. స్నైపర్ రైఫిల్స్, స్కోప్స్, యామో అన్నీ తీసేశారు. putin స్టేజ్ మీద సేఫ్గా స్పీచ్ ఇచ్చాడు. రెండు వేలు సంవత్సరంలో ఇంకో అటాక్ జరిగింది. putin అజర్బైజాన్, సెంట్రల్ ఆసియాలో ఒక కంట్రీ కి స్టేట్ విజిట్కి వెళ్లాడు. అక్కడ ఒక ఇరాకీ మనిషి చెచెన్ వేర్పాటువాదులతో కనెక్షన్స్ ఉన్నాడు. ఇతను ఒక డెడ్లీ ప్లాన్ వేశాడు. ప్లాన్ ఏంటి అంటే putin కార్ కింద ఎక్స్ప్లోసివ్స్ పెట్టడం. ఈ ఎక్స్ప్లోసివ్స్ కార్ని putin ని పూర్తిగా బ్లాస్ట్ చేయగలిగే పవర్. ఈ మనిషి చాలా క్లెవర్. putin తన కార్లో ఎప్పుడు ఎక్కడ ట్రావెల్ చేస్తాడో ట్రాక్ చేశాడు. సీక్రెట్గా ఎక్స్ప్లోసివ్స్ రెడీ చేశాడు. డెటోనేటర్తో బ్లాస్ట్ చేయడానికి ప్లాన్ వేశాడు. కానీ అజర్బైజాన్ పోలీస్కి దీని గురించి ముందే క్లూ వచ్చింది. ప్లాన్ లీక్ అయింది. ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ ఈ ఇరాకీ మనిషిని సీక్రెట్గా ఫాలో చేశారు. తన హైడౌట్లో రైడ్ చేసి పట్టుకున్నారు. పేల్చడానికి తీసుకున్న వస్తువులు అన్నీ పట్టుకున్నారు. ఈ మనిషిని అరెస్టు చేసి పది సంవత్సరాలు జైల్లో వేశారు. putin తన అజర్బైజాన్ విజిట్ని కూల్గా కంప్లీట్ చేశాడు. putin వెనుక ఉన్న సెక్యూరిటీ దాటుకుని putin ని టచ్ చేయడం ఇంపాసిబుల్. దీని తర్వాత రెండు వేల రెండులో ఒక పెద్ద అటాక్ మళ్లీ putin మీద జరిగింది. ఒక మనిషి నలభై కేజీ బాంబుతో putin కార్తో పాటు వచ్చే పది నుంచి పదిహేను వరకు సెక్యూరిటీ కార్స్, బైక్స్ మొత్తాన్ని పేల్చేద్దాం అని. కానీ ఎఫ్ఎస్ఓ టీంని బీట్ చేయడం అసంభవం. వాళ్లు ఇంటెలిజెన్స్లో టాప్ క్లాస్. ముందే వాళ్లకి సమాచారం వచ్చింది, బాంబ్ అటాక్ ప్లాన్ ఉంది అని. సో ఎఫ్ఎస్ఓ వెంటనే putin మోటర్కేడ్ రూట్ని సీక్రెట్గా చేంజ్ చేసి putin ని కాపాడారు. రెండు వేల మూడులో putin కి స్టేట్ విజిట్కి వెళ్లాడు, లండన్లో మీటింగ్స్ కోసం. అక్కడ కూడా ఇద్దరు రష్యన్ వాళ్లు స్నైపర్స్తో చాలా సీక్రెట్గా ప్లాన్ వేశారు చంపేద్దామని. కానీ యూకే యొక్క ఎలైట్ యాంటీటెర్రర్ పోలీస్ ఎస్ఓ పదమూడు వాళ్ళకి దీని గురించి ముందే సమాచారం వచ్చింది. ఇంటెలిజెన్స్ టీమ్స్ స్నైపర్స్ని పట్టుకుని అరెస్ట్ చేశారు.
ఈ ఇన్సిడెంట్స్ చూస్తే putin లైఫ్లో ఎప్పుడు డేంజర్, ఎప్పుడు సేఫ్ అని చెప్పలేం కదా. కానీ ఎవరీ టైం సెక్యూరిటీ టీం వాళ్ల ప్లాన్ వర్క్ అవుట్ అయింది. నెక్స్ట్ putin సెక్యూరిటీ లేయర్స్ గురించి చెప్తా. ఇది అసలైన గేమ్ చేంజర్. putin దగ్గర ఉన్న ఆరు లేయర్స్ సెక్యూరిటీ. ఇది ఐరన్ మ్యాన్ సూట్ లాగా, దాన్ని దాటుకుని రావడం చాలా కష్టం. లేయర్ ఒకటి, Federal Protective Service. Federal Protective Service, దీన్ని షార్ట్గా ఎఫ్ఎస్ఓ అంటారు. ఇది putin లాంటి బిగ్ లీడర్స్ని ప్రొటెక్ట్ చేసే సూపర్ టీమ్. వాళ్ళకి మనీ లిమిట్ లేదు, బ్లాంక్ చెక్ ఎంత అయినా వాడుకోవచ్చు. యాభై వేలు మంది ఈ ఎఫ్ఎస్ఓలో వర్క్ చేస్తారు. వాళ్ళు బాంబ్స్, స్నైపర్స్, ఏ డేంజర్నైనా ముందే పసగడతారు. ఎఫ్ఎస్ఓ జాబేంటి అంటే putin ఎక్కడ ఉన్నా, ఆఫీస్లో, రోడ్లో, ఫారిన్ ట్రిప్లో ఉన్నా డేంజర్ లేదని కన్ఫర్మ్ చేయడం. వాళ్ళు hitech gadgets, cameras, intelligence use చేస్తారు. ఈ ఎఫ్ఎస్ఓ టీం చూస్తే సినిమాల్లో సీక్రెట్ ఏజెంట్స్ లాగా ఉన్నారు కదా. నెక్స్ట్ లేయర్ ఇంకా పవర్ఫుల్. లేయర్ రెండు, Rosguard, private army. Second layer Rosguard. Putin తన ఓన్ ప్రైవేట్ ఆర్మీ రెండు వేల పదహారులో స్టార్ట్ చేశాడు. ఈ ఆర్మీలో మూడు లక్షల నలభై వేలు సోల్జర్స్, మూడు లక్షల మంది. ఇమాజిన్. వాళ్ళు putin కి ఒక వంద శాతం లాయల్. ఈ రోస్గార్డ్ జాబేంటి అంటే ఎక్స్టర్నల్ అటాక్స్ కాదు, ఇంటర్నల్ థ్రెట్స్ ని స్టాప్ చేయడం. అంటే రష్యాలోని ఎవరైనా కూప్, మిలిటరీ టేకోవర్ ట్రై చేస్తే, ఉదాహరణకు ఒకసారి రష్యాలో పొలిటికల్ అన్రెస్ట్ ప్లాన్ చేశారు. రోస్గార్డ్ వెంటనే యాక్షన్లో దిగి ఈ థ్రెట్స్ ని క్రష్ చేసింది. వాళ్ళు ట్యాంక్స్, గన్స్, హెలికాప్టర్స్ అన్ని యూజ్ చేస్తూ putin మామ మీద ఈగ కూడా వాడనివ్వరు. ఈ ప్రైవేట్ ఆర్మీ చూస్తే putin తన ఓన్ సూపర్ హీరో స్క్వాడ్ లాగా ఉంది కదా. నెక్స్ట్ లేయర్ పర్సనల్గా. లేయర్ మూడు, ప్రెసిడెన్షియల్ సెక్యూరిటీ సర్వీస్, ఎస్బిపి. మూడవ లేయర్ ప్రెసిడెన్షియల్ సెక్యూరిటీ సర్వీస్, షార్ట్గా ఎస్బిపి అంటారు. ఇది putin పర్సనల్ బాడీగార్డ్స్. వాళ్ళు putin కోసం బుల్లెట్ కూడా తీసి కాల్చేస్తారు. putin ని డేంజర్ నుంచి కాపాడడమే వాళ్ల వర్క్. ఈ టీం నార్మల్ పోలీస్ కాదు, రష్యా స్పెషల్ ఫోర్సెస్ నుంచి వచ్చిన టాప్ క్లాస్ ఎక్స్పర్ట్స్, సైకాలజిస్ట్స్ కూడా. వాళ్ళు మనుషుల ఫేస్ చూసి, ఎక్స్ప్రెషన్స్ చూసి ఈ మనిషి డేంజర్ అని కనిపెట్టగలిగే ట్రైనింగ్ ఉన్న సత్తా ఉన్న పోలీసులు. వాళ్ళు ఎలా వర్క్ చేస్తారు అంటే, కొంతమంది బాడీగార్డ్స్ నార్మల్ క్లోత్స్లో క్రౌడ్స్లో మిక్స్ అవుతారు, ఎవరూ గుర్తుపట్టకుండా కామన్ మనిషిలాగా. ఎవరైనా అనుమానంగా ఉంటే పట్టుకుంటారు. కొంతమంది బాడీగార్డ్స్ స్నైపర్స్గా బిల్డింగ్స్లో దాక్కుని putin ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. putin రూంలో ఎంటర్ అవుతాడు అంటే ముందే చెక్ చేస్తూ ఉంటారు, బాంబ్స్, కెమెరాస్, మైక్రోఫోన్స్ లేదని. ఫుడ్ టెస్టర్స్ కూడా లో ఉన్నారు. putin ఫుడ్ని ముందే టేస్ట్ చేస్తారు, పాయిజన్ లాంటివి ఏమైనా ఉన్నాయా అని చూడడానికి. అలానే వాళ్ళు బ్రీఫ్ కేసెస్ క్యారీ చేస్తూ ఉంటారు. కానీ ఇవి నార్మల్ బ్యాగ్స్ కాదు, bullet proof shields. Bullet proof Kevlar umbrellas use చేస్తారు, రైన్ కోసం కాదు, బుల్లెట్స్ స్టాప్ చేయడానికి. వాళ్లని దాటుకుని రావడం ఇంపాసిబుల్. ఈ బాడీగార్డ్స్ చూస్తే జేమ్స్ బాండ్ టీం లాగా ఉన్నారు కదా. నెక్స్ట్ లేయర్ ఇంకా హైటెక్. లేయర్ నాలుగు, Putin limo Aurus Senat. Fourth layer Putin car Aurus Senat దీని పేరు. ఇది నార్మల్ కార్ కాదు, bomb proof, bullet proof, chemical gas proof. అసలు డిస్ట్రాయ్ చేయడం చాలా కష్టం. ఈ కార్లో ఉన్న చిన్న చిన్న కెమెరాస్ మూడు వందల అరవై డిగ్రీలలో ఉన్న యాంగిల్స్ ని కవర్ చేస్తాయి. సో ఎవరైనా వాళ్లని అందరిని దాటుకుని వచ్చి putin మీద దాడి చేద్దాం అని చూసినా ఈ కెమెరాస్ సిగ్నల్స్ ఇస్తాయి. అలానే ఈ కార్లో సీక్రెట్ ఎగ్జిట్స్ ఉన్నాయి రూఫ్ మీద. బ్యాక్లో putin డేంజర్లో ఉంటే ఎస్కేప్ చేయొచ్చు. సీక్రెట్ డోర్ కూడా ఉంది. ఇది ఏ కెనాలుగు ఏడు లాంటి గన్స్ దాచిపెట్టుకోవడానికి. ఒక ఉదాహరణగా రెండు వేల రెండులో అజర్బైజాన్ అటాక్లో పుతిన్ని ఈ కార్ సేవ్ చేసింది. putin మామ మీద ఈగ కూడా వాలలేదు. లేయర్ ఐదు, Putin ghost train. Fifth layer Putin ghost train. Putin ఎక్కువగా ఈ ట్రైన్లోనే ట్రావెల్ చేస్తాడు. చూసే వాళ్ళకి బయట నుంచి నార్మల్ ప్యాసింజర్ ట్రైన్ లాగా కనిపిస్తుంది, కానీ లోపల నుంచి ఫుల్ లగ్జరీ. దాంట్లో offices, gym, medical centre, entertainment room అన్నీ ఉన్నాయి. కానీ ఇది జస్ట్ లగ్జరీ కాదు, bullet proof, bomb proof, signal blockers కూడా ఉన్నాయి. దీని వాళ్ల పుతిన్ని ఎనిమీస్ ఎక్కడ ఉన్నాడో కనిపెట్టలేరు. దీనికి ఇంకో స్పెషాలిటీ ఏంటి అంటే ఈ ట్రైన్ సీక్రెట్ స్టేషన్స్లో ఆగుతుంది, నార్మల్ స్టేషన్స్లో కాదు. గోస్ట్ లాగా వస్తుంది, మామా పోతుంది. ఉదాహరణ, putin రష్యాలో లాంగ్ ట్రిప్స్కి ఈ ట్రైన్ యూజ్ చేస్తాడు. పట్టుకోవడం తర్వాత పని, అసలు చూడడం కూడా కష్టమే. ఈ గోస్ట్ ట్రైన్ చూస్తే సైన్స్ ఫిక్షన్ మూవీ లాగా ఉంది కదా. లాస్ట్ లేయర్ స్కైలో. లేయర్ ఆరు, air travel, helicopter, plane. First Putin helicopter పేరు ఎంఐ ఎనిమిది. ఇది నార్మల్ హెలికాప్టర్ కాదు, స్కైలో ఆర్మీలాగా. ఈ ఎంఐ ఎనిమిది మిలిటరీ గ్రేడ్, అంటే రష్యా ఆర్మీ యూజ్ చేసే సూపర్ స్ట్రాంగ్ మోడల్. ఈ హెలికాప్టర్లో విండోస్ బుల్లెట్ ప్రూఫ్, అంటే బుల్లెట్స్ కూడా బ్రేక్ చేయలేవు. యాంటీ మిసైల్ సిస్టమ్స్ ఉన్నాయి, అంటే ఎనిమీస్ మిసైల్స్ పంపినా బ్లాక్ చేసే టెక్నాలజీ. సిగ్నల్ జామర్స్ కూడా ఉన్నాయి, ఎనిమీస్ putin లొకేషన్ని ట్రాక్ చేయలేరు. ఇంకా కూల్ అయిన విషయం ఏంటి అంటే ఫైటర్ జెట్స్ ఈ హెలికాప్టర్ని ఎస్కార్ట్ చేస్తాయి, స్కైలో బాడీగార్డ్స్ లాగా. ఈ జెట్స్ putin హెలికాప్టర్ని ప్రతి యాంగిల్ నుంచి కాపాడుతాయి. దాంట్లో ఒక స్పెషాలిటీ ఏంటి అంటే దీని నుంచి న్యూక్లియర్ వెపన్స్ని లాంచ్ చేయొచ్చు. వావ్, సూపర్ కదా. లేయర్ ఆరు, I L తొమ్మిది మూడు సున్నా సున్నా పి ప్లేన్. ఇప్పుడు putin ప్లేన్ I L తొమ్మిది మూడు సున్నా సున్నా పి. ఇది నార్మల్ ప్లేన్ కాదు, పుతిన్ని కాపాడే ఒక ఆయుధం. ఈ ప్లేన్ కాస్ట్ నాలుగు వేల కోట్ల రూపాయలు. ఈ ప్లేన్ లోపల మొత్తం gold decorations, gym, bedrooms, shower rooms, office లాగా ఐదు మైనస్ స్టార్ హోటల్ ఉంటాయి. ఇంకా ఈ ప్లేన్లో సిగ్నల్ జామర్స్ ఉన్నాయి, ఎనిమీస్ ట్రాక్ చేయలేరు. యాంటీ మిసైల్ సిస్టమ్స్ కూడా మిసైల్స్ కూడా స్టాప్ చేస్తుంది. ఇది putin ఈ ప్లేన్లో సోల్జర్స్కి ఆర్డర్స్ ఇవ్వచ్చు, న్యూక్లియర్ స్ట్రైక్ లాంచ్ చేయొచ్చు, వార్ రూమ్ లాగా. ఉదాహరణ, putin ఫారిన్ ట్రిప్స్కి అమెరికా, యూరప్ ఈ ప్లేన్ యూజ్ చేస్తాడు. ఒకసారి ఫారిన్ ట్రిప్లో థ్రెట్ వార్నింగ్ వచ్చింది, కానీ ప్లేన్ సూపర్ ప్రొటెక్టెడ్ కాబట్టి putin సేఫ్, కూల్గా మీటింగ్స్ చూసుకున్నాడు, స్కైలో కింగ్ లాగా. ఫైనల్గా putin లేటెస్ట్ డేంజర్స్ గురించి మాట్లాడుకుందాం. ఉక్రెయిన్ వార్ వాళ్ల పుతిన్కి ఇంకా ఎక్కువ రిస్క్ అయింది. కానీ అతని సెక్యూరిటీ టీమ్ సూపర్ స్మార్ట్, ఇంకా స్ట్రాంగ్ అయిపోయారు. ఎందుకు ఇంకా డేంజర్? రెండు సున్నా రెండు రెండులో రష్యా ఉక్రెయిన్ మీద వార్ స్టార్ట్ చేసింది. ఇది చాలా పెద్ద ఇష్యూ అయింది మామా. చాలా కంట్రీస్ putin మీద కోపంలో ఉన్నాయి. వాళ్లు రష్యాకి రూల్స్ పెట్టారు, పుతిన్ని బ్లేమ్ చేస్తున్నారు. కొన్ని గ్రూప్స్ ఓపెన్గా పుతిన్ని ఏం చేయాలి అని ప్లాన్స్ వేస్తున్నాయి. సో పుతిన్కి డైలీ థ్రెట్స్ వస్తున్నాయి, ఫోన్ కాల్స్, లెటర్స్, ఎవరిథింగ్. కానీ putin కూల్గా ఉంది. ఎందుకు? అతని సెక్యూరిటీ నెక్స్ట్ లెవెల్. చాలామంది పుతిన్ని హీరో అంటారు, కొంతమంది విలన్ అంటారు. ఉక్రెయిన్ వాళ్ల ఈ ఫైట్స్ ఇంకా ఎక్కువయ్యాయి. కానీ అతని సెక్యూరిటీ గురించి ఒక్కటే చెప్పాలి, it's the best. ఎవడూ టచ్ చేయలేరు. నలభై మూడు అటెంప్ట్స్ ఫెయిల్ అయినాయి. ఇది చాలు ప్రూఫ్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.